Welcome to my channel G R Chatla. I'm Gajjaram Chatla. ఈ పేరెంటింగ్ సిస్టమ్స్లోని తదుపరి సిస్టమ్ అనుమతించు శైలి, అంటే పర్మిసివ్ సిస్టమ్. తల్లిదండ్రులు అనుమతించు శైలిని అవలంబించే తల్లిదండ్రులు కొందరు ఉంటారు. వారికి సంబంధించి నాలుగు కవితలు రాశాను, వాటిని చదువుతాను. ఎందుకంటే ఒక్కొక్కటి చదివి దాన్ని చర్చించి టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి మొదట నాలుగు చదివి వాటి భావాలు చదివి ఆ తర్వాత చర్చిద్దాం. ఎందుకంటే వీడియో కూడా లాంగ్ కాకూడదు కదా. అనుమతించు శైలి అతి సరళం అతి సవ్యం. అనుమతించు శైలి అతి సరళం అతి సవ్యం. తమను తామే పిల్లలు నియంత్రించే సద్గుణం. తమను తామే పిల్లలు నియంత్రించే సద్గుణం. తప్పులెన్ని ఉన్నా సర్దుకునే అవకాశం. తప్పులెన్ని ఉన్నా సర్దుకునే అవకాశం. అతిగా తల్లిదండ్రులేమి ఆశించరు. అతిగా తల్లిదండ్రులేమి ఆశించరు అమృతపుత్ర. దీని భావం. ఇక మూడవది అనుమతించు శైలి, పర్మిసివ్ సిస్టమ్. తల్లిదండ్రులు పిల్లలను నియంత్రించకూడదని అనుకుంటారు. పిల్లలు తమ తప్పులను తామే తెలుసుకుని సర్దుకుపోవాలని అతి సరళంగా సవ్యంగా ఉంటుంది ఈ శైలి. ఇక తర్వాతి కవిత, అంటే ఇవన్నీ నాలుగు కవితల తర్వాత చర్చిద్దాం మనం. టైం ఉంటే ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను నేను, కథ, చిన్న కథ కూడా చెప్తాను. అవసరాలకన్నింటిని అందిస్తూ ఉంటారు. అవసరాలకన్నింటిని అందిస్తూ ఉంటారు. చూసి చూడనట్లు తమాయించుకుంటారు. చూసి చూడనట్లు తమాయించుకుంటారు. ఇతరులతో పోల్చకుండా ఇంపుగా మాట్లాడతారు. ఇతరులతో పోల్చకుండా ఇంపుగా మాట్లాడతారు. సంపూర్ణ స్వాతంత్ర్యం ఇవ్వాలనుకుంటారు. సంపూర్ణ స్వాతంత్ర్యం ఇవ్వాలనుకుంటారు అమృతపుత్ర. దీని భావం, పిల్లల్ని ఇతరులతో పోల్చకుండా వారు తప్పు చేసినా చూసి చూడనట్లుగా ఉంటూ కావలసినవి సమకూరుస్తూ ఇష్టంగా మాట్లాడతారు. సంపూర్ణమైన స్వాతంత్ర్యాన్ని ఇవ్వాలనుకుంటారు తల్లిదండ్రులు. తర్వాతి కవిత దీనికి సంబంధించింది. పిల్లలతో కలిసిపోయి అన్నీ చర్చిస్తారు. పిల్లలతో కలిసిపోయి అన్నీ చర్చిస్తారు. పార్టీలతో గిఫ్టులతో సంతృప్తినిస్తారు. పార్టీలతో గిఫ్టులతో సంతృప్తినిస్తారు. క్రమశిక్షణయే గాని శిక్షలసలు వేయరు. క్రమశిక్షణయే గాని శిక్షలసలు వేయరు. మానసిక ఆరోగ్యం ఆనందమయం అమృతపుత్ర. మానసిక ఆరోగ్యం ఆనందమయం అమృతపుత్ర. అప్పుడప్పుడు పిల్లలకు బహుమానాలతో, విందు భోజనాలతో ఆహ్లాదపరుస్తూ, ఇంటి విషయాలు బయట విషయాలు చర్చిస్తూ మానసిక ఆనందం సమకూరుస్తూ క్రమశిక్షణ నేర్పుతూ ఉంటారు.
ఎటువంటి దురలవాటు, తర్వాత కవిత, ఎటువంటి దురలవాట్లు దరిచేరనీయక స్వీయ క్రమశిక్షణతో తల్లిదండ్రులు, ఎటువంటి దురలవాట్లు దరిచేరనీయక స్వీయ క్రమశిక్షణతో తల్లిదండ్రులు పిల్లలవే పాటించే ఆదర్శమూర్తులు, పిల్లలవే పాటించే ఆదర్శమూర్తులు. కానీ లోకజ్ఞానం కొంత లోటుగానే ఉంటుంది, కానీ లోకజ్ఞానం కొంత లోటుగానే ఉంటుంది అమృతపుత్ర. తల్లిదండ్రులు దురలవాట్లకు దూరంగా ఉంటూ పిల్లలకు ఆదర్శంగా ఉంటారు. ఇల్లు తల్లిదండ్రులే తమ లోకంగా జీవిస్తారు కనుక కొంచెం లోకజ్ఞానం, సంఘంతో సంబంధాలు తక్కువే అని చెప్పవచ్చు. ఇది ఈ పర్మిసివ్ సిస్టమ్ యొక్క లక్షణాలు. ఇందులో ఏంటంటే పిల్లలకు అతి స్వాతంత్ర్యం, సర్వం వాళ్ళే, పిల్లలే మా సర్వస్వం, వాళ్ళే మా దేవుళ్ళు అని చెప్పి వాళ్ళు ఏది అడుగుతుంది, ఒక్క ఐస్ క్రీమ్ కావాలంటే రెండు ఐస్ క్రీమ్లు కొనిస్తారు. ఒక గంట సేపు బయటకు వెళ్ళొద్దామంటే మధ్యాహ్నం వరకు మొత్తం సిటీ అంతా తిప్పుకొస్తారు. వాళ్ళు ఏది కోరినా దానికంటే ఎక్కువనే ఇస్తుంటారు. ఎందుకంటే మా పిల్లలు సంతృప్తిగా ఉండాలి, వాళ్ళు మేము చేసేంత వాళ్ళ కోసమే కదా, మేము పుట్టింది వాళ్ళ కోసమే, వాళ్ళు పుట్టింది మేము సేవ చేయడానికి అనే విధంగా వీళ్ళ ప్రవర్తన ఉంటుంది. వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కూడా పట్టించుకోరు వీళ్ళు. అందరు చేస్తారులే ఏముంది లైట్ తీసుకుంటారు. అది వాళ్ళకి ఎంకరేజ్మెంట్ అవుతుంది. ఎంకరేజ్మెంట్ అయిపోయి రాను రాను ఏమవుతుందంటే ఇప్పుడు వేరే శైలుల్లో, వేరే పేరెంటింగ్ శైలుల్లో తల్లిదండ్రులు పిల్లల్ని కంట్రోల్ చేయడానికి చూస్తారు, హోల్డ్ చేయడానికి చూస్తారు. ఇక్కడ పిల్లలు తల్లిదండ్రులు కంట్రోల్ చేస్తుంటారు. పిల్లలు చెప్పిందే వేదం. తల్లిదండ్రులు వాళ్ళకి ఏమి బరువు బాధ్యతలు చెప్పారు, జీవితం అంటే ఎట్లా ఉండాలో చెప్పారు. వాళ్ళు ఆడింది ఆట, పాడిందే పాట, వాళ్ళు చేసిందే పని. వాళ్ళు ఏం చేసినా తిట్టినా నవ్వుతూ భరిస్తారు వీళ్ళు. ఇది అతి పర్మిసివ్, అతిగా అనుమతించే శైలి ఇది. దీనికి ఒక చిన్న <laughs> ఎగ్జాంపుల్ చెప్తాను. జరిగింది, నిజంగా జరిగిన సంఘటన ఇది. ఇది రాసిన తర్వాత నాకు గుర్తుకొచ్చింది, ఓ ఫలానా రోజు అట్లా జరిగింది కదా అని చెప్పేసి.
సరే, నేను సూపరింటెండెంట్గా వర్క్ చేస్తున్నప్పుడు నేను మా ఎంపీడీఓ, అప్పుడు నేను ఎంపీడీఓ కాలేదు అప్పటికి, కలిసి జిల్లా పరిషత్ సిఇఓ దగ్గర పని ఉంటే వెళ్ళాం. వాళ్ళ ఇంటికి వెళ్ళాం అన్నమాట. చిన్న ఫంక్షన్ ఏదో ఉంటే మేము పోయి కూర్చున్న తర్వాత ఇంకా విష్ చేసినాం. ఆయన వచ్చిండు, పక్కన ఆయన మిస్సెస్ ఆయన వచ్చి కూర్చున్నారు, మంచిగా మాట్లాడుతున్నాం, చేస్తున్నాం. అంతలోనే ఒక పిల్లడు, చిన్న పిల్లడు, వాడు ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉంటుంది. వాడు లోపల నుంచి రాగానే మాకు పరిచయం చేశాడు ఆయన, మా మనవాడండి అని చెప్పేసి. వాళ్ళ హిందీ లాంగ్వేజ్ వాళ్ళది, వాళ్ళ భాషలో చెప్తే అట్లా అని చెప్పేసి, బాగున్నాడు బాబు, క్యూట్గా ఉన్నాడు అన్నాడు. మా ఎండో అన్నాడు అనమాట, ఏ క్యూట్కున్నాడు బాబు అని. వాళ్ళ తాతని ఏమంటున్నాడు, ఏ గదే కబాయ్ అన్నాడు. ఏ గదే కబాయ్, ఈ గాడిదలు ఎప్పుడు వచ్చిందని వాళ్ళ తాతని చెప్తున్నాడు. ఇంకా నాకు కోపం వచ్చింది. సరే అంటే అన్నలే కానీ తుమ్ సువర్గ బేట హైకే అన్న, అంటే నువ్వు పంది కొడుకువా అని అర్థం. నవ్వుకుంటాను అన్నమాట. వాడికి జోక్ చే అంటే వాడు జోక్ చేస్తున్నా అనుకున్నాడు కాబట్టి వాడికి కొడితే నవ్వుతున్నాడు వాడు హాయిగా, అబ్బా మంచి జోక్ చేసిండు అని చెప్పేసి. మా ఎంపీడీ అన్నాడు, అది పెంపకాన్ని లోపం అండి, మనం పట్టించుకోకూడదు మా ఎంపీడీ అని సార్ అంటే. ఆ సీఓ ముఖంలో కళ లేదు. ఇక అప్పుడు రియలైజ్ అయ్యిండు ఆయన, అరే పెంపకం ఇది ఇదేదో పర్మిసివ్ స్టైల్ లాగా ఉంది అని చెప్పేసి. ఇటువంటి చాలా ఉదాహరణలు ఉంటాయి. ఇది ప్రాక్టికల్గా నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్. సరే, ఇంకా మిగతా షేర్ల గురించి తర్వాత వీడియోలు చర్చిద్దాము. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్కారం.